వెటర్నరీ విద్యార్థులు తమ స్టిఫండ్ పెంపును కోరుతూ మంగళవారం రెండవ రోజు నిరువధిక సమ్మెను కొనసాగించారు. ప్రస్తుత ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని మిగతా వైద్య విద్యార్థులతో సమానంగా తమకు కూడా తగినంత స్టైపెండ్ కల్పించాలని విద్యార్థులు డిమాండ్ చేశారు. మంగళవారం ఉదయం శ్రీ వెంకటేశ్వర పశువైద్య విశ్వవిద్యాలయం vice chancellor doctor J V Ramana, registrar doctor Srilatha, director of research doctor Shobhamani, controller of examination doctor Changal Rayulu, associate dean doctor Jagapathi Ramaiah, O S A doctor Venu విద్యార్థులు నిర్వహిస్తున్న దీక్షా శిబిరానికి చేరుకొని విద్యార్థుల అభిప్రాయాలను తెలుసుకొని తాము ప్రభుత్వ అధికారుల దృష్టికి మీ యొక్క విన్నపాన్ని తీసుకువెళ్లాము, ఒక నెల సమయం ఇవ్వాలని విద్యార్థులకి సూచించారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ పశు వైద్య విద్యార్థుల స్టైఫెండ్ గత పన్నెండు ఏళ్లుగా కేవలం ఏడు వేలు మాత్రమే ఉంది. మూడు నెలల క్రితం పశుసంవర్ధక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీకి యూనివర్సిటీకి వచ్చినప్పుడు మా యొక్క రిప్రెసెంటేషన్ ఇచ్చాము, కానీ మా స్టైఫెండ్ పెరగలేదు. గత ఆరు నెలలుగా మేము స్టైఫండ్ పెరుగుతుంది అనే ఆశతో వేచి చూశాము. ప్రభుత్వం మా యొక్క స్టైఫండ్ ఏడు వేలు నుంచి మిగతా వైద్య విద్యార్థులకు ఇస్తున్న విధంగా పెంచేంత వరకు తమ యొక్క సమ్మెను విరమించమని అధికారులకు తెలియజేశారు. అలాగే తాము ప్రభుత్వానికి మరియు యూనివర్సిటీ అధికారులకు వ్యతిరేకంగా తమ సమ్మెను నిర్వహించటలేదని విద్యార్థులు స్పష్టం చేశారు.
నా పేరు పావని. నేను final year B V S C and A H స్టూడెంట్ని. మేము నిన్నటి నుంచి మొత్తం veterinary all over the A P strike చేస్తున్నాము. మెయిన్ రీజన్ ఫర్ స్ట్రైక్ ఏంటంటే, టూ థౌజండ్ థర్టీన్ నుంచి టిల్ now only seven థౌజండే ఇస్తున్నారు స్టైఫండ్. ఇప్పుడు మనం చూసుకుంటే cost of living before corona, after corona చాలా చేంజ్ అయింది. అప్పటి కాస్ట్ ఆఫ్ లివింగ్తో పోలిస్తే సెవెన్ థౌజండ్ ఆ టూ థౌజండ్ థర్టీన్లో ఎక్కువే. బట్ ఇప్పుడు ఆ సెవెన్ థౌజండ్ ఏం లేదు. ప్లస్ మేము ఇంటర్న్షిప్కి వెళ్తే డైలీ అలవెన్స్ అని, రూమ్ రెంట్ అని అన్నీ మేమే పే చేసుకోవాల్సి వస్తుంది. ఆ సెవెన్ థౌజండ్ మాకు సరిపోవట్లేదు. ప్లస్ మన ఇండియా అనేది పాడి పశువులు మెయిన్ ఇన్కమ్ అనేది ఉంటుంది. దానికి ట్రీట్ చేసే వాళ్ళం మేము వెటనేరియన్స్. ఈవెన్ మా కోర్స్కి తగినంత రెస్పెక్ట్ కూడా మాకు లేకుండా ఉంది. ఫస్ట్ మేము అడిగేది మాకు మా కోర్స్కి మా ఐడెంటిటీ, మా రెస్పెక్ట్ మాకు కావాలి. తర్వాత స్టైఫండ్ గురించి అడుగుతున్నాము. మేము దేనికి అగైనిస్ట్గా లేము, మా రెస్పెక్ట్ మాకు ఇవ్వండి అని అడుగుతున్నాము. ఇంకా ఎంబీబీఎస్ వాళ్ళు వాళ్ళతో సేమ్ మేము కూడా ఈక్వలే. జస్ట్ వన్ టూ మార్క్స్తో తేడా వచ్చిన వాళ్ళమే ఇక్కడ ఉన్నాము. మిగతా వాళ్ళంతా వాళ్ళు ఓన్లీ హ్యూమన్స్కి మాత్రమే ట్రీట్ చేస్తారు. ఇప్పుడు ఒక ఎవరైనా హ్యూమన్స్కి ట్రీట్ చేస్తే ఓకే, నువ్వు ఇలా ఉండు అంటే ఉంటారు. బట్ మేము యానిమల్స్కి ట్రీట్ చేసేటప్పుడు అవి మన మాట వినవు. సో మేము వాటికి తగ్గట్టుగా ట్రీట్ చేసి మాకు వాటి నుంచి ఆ, ఎక్కువ ఇంజురీస్ కూడా అవుతూ ఉంటాయి. ఇప్పుడు జూనోటిక్ లార్జ్ అనిమల్స్ అయితే జూనోటిక్ డిసీజెస్ ఎక్కువ ఉంటుంది. వాటి వల్ల రిస్క్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇంత చేస్తున్నా కూడా గవర్నమెంట్ మాకేమీ బెనిఫిట్స్ ఏం లేవు. టిల్ టూ థౌజండ్ థర్టీన్ నుంచి same seven thousand seven thousand ఎన్నిసార్లు స్ట్రైక్ చేసినా కూడా ఆన్ చెప్తున్నారు కానీ ఆన్ the paper రావట్లేదు. బట్ ఈసారి మాత్రం ఆన్ the paper వచ్చే వరకు మేము స్ట్రైక్ మాత్రం కంటిన్యూ చేస్తాం. Thank.